నమస్తే, welcome to our channel. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే అమరావతి ఇష్యూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలందరూ కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్న వేళ కొమ్మినేని అరెస్ట్ తర్వాత వైసీపీ నేతలందరూ ఎస్పెషల్ గా చూసుకున్నట్లయితే సజ్జల రామకృష్ణారెడ్డి కొమ్మినేని శ్రీనివాస్ ని సమర్థిస్తూ మాట్లాడుతున్నారు. మరి దీనిపైన కూడా ఇప్పుడు నిరసనలు వ్యక్తం అవుతున్నాయి. మొత్తానికి సజ్జలను అరెస్ట్ చేయాలనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. దీనిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ సీనియర్ నేత, అదేవిధంగా మాజీ శాప్ చైర్మన్ జయచంద్ర గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఆంధ్రప్రదేశ్ కి ఏకైక రాజధానిగా అమరావతిని ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఇంకొక మూడు సంవత్సరాల్లో దీన్ని పూర్తి చేసి ఇవ్వాలి, దేశంలోనే టాప్ వన్ క్యాపిటల్ గా అమరావతిని తీసుకెళ్లాలి అన్నట్టుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు సార్. ఇదిలా ఉంటే ఎప్పటికప్పుడు అసలు అమరావతి పైన విషం చిమ్మాలని చెప్పి వైసీపీ కుట్ర పన్నుతూ ఉందని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు మరి ఏదైతే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు అన్నారో ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా అమరావతి పైన, అమరావతి మహిళల పైన దాడి చేస్తున్నారు, వారికి వారు సమర్థించుకుంటున్నారు అని చెప్పి సేమ్ అదే విధంగా కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ తర్వాత సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. అసలు ఆ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
మేడం, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు అసెంబ్లీలో తీర్మానం పెడితే దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆమోదించారు మేడం.
ఉమ్,
రాజధాని ఎక్కడ ఉండాలంటే గుంటూరు, విజయవాడ ఆ రెండు జిల్లాల్లో ఉంటే బాగుంటది, ఎక్కడైతే ముప్పై వేల ఎకరాలు పైబడి భూమి ఉంటుందో అక్కడ రాజధాని నిర్మిస్తే బాగుంటది అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీలోనే చెప్పారు మేడం.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ కట్టడానికి అప్పుడు పదహారు వేల కోట్లు అప్పు ఇచ్చి మన రాష్ట్రాన్ని విడదీయడం జరిగింది మేడం. ఆ పరిస్థితుల్లో మనకు రాజధాని లేదు, మనకు ఎక్కడ పోవాలో తెలియని పరిస్థితుల్లో బస్సుల్లో ఉండి పరిపాలన చేస్తూ రాజధాని నిర్మించాలనేసి చంద్రబాబు నాయుడు గారు సాహసం చేసి రైతుల దగ్గర భూములు అంటే డబ్బులు ఇవ్వకుండానే ల్యాండ్ పూలింగ్ ఇది విషయంలో చంద్రబాబు నాయుడు గారు రైతులందరినీ మెప్పించి ఒప్పించి ముప్పై మూడు వేల ఎకరాలు పైచిలుకు భూమిని తీసుకోవడం జరిగింది మేడం.
ఉమ్,
రాజధానికి రాజధాని మొదలు పెట్టినప్పుడు అమరావతి రాజధాని అనేసి అనౌన్స్ చేయడం కూడా జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇక్కడే అమరావతిలోనే మేము తాడేపల్లిలోనే ఇల్లు కట్టుకుంటాను, ఇక్కడే రాజధాని, ఇక్కడ నుండే పరిపాలన సాగుతాను అని చెప్పి ఇల్లు కూడా కట్టుకోవడం జరిగింది మేడం. ఆయన కళ్ళబొల్లి మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రైతులను దెబ్బతీయడానికో మరి చంద్రబాబు నాయుడు గారు చేసే మంచి పనులు ఆయనకి ఇష్టం లేకనో మూడు రాజధానులు అనేసి ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది మేడం. ఆ మూడు రాజధానుల్లో ఎక్కడ ఒక ఇటుకరాయి కూడా పలానా చోట అనేసి భూమి పూజ కూడా చేయలేదు ఈ దుర్మార్గుడు సైకో. మరి ఈనాడు ఉన్న పలంగా వాళ్ళ సైకో బ్యాచ్ అందరినీ కూడా రెచ్చగొట్టి అప్పుడు రాజధాని రైతులు మహిళలు నిరసన తెలియజేస్తా ఉంటే వాళ్ళు మోకాళ్ళ మీద కూర్చుంటే ఆ రోజు కుక్కలు అని అన్నాడు మేడం జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
అంటే ఈయనకు మనుషులు మనుషుల్లాగా కనిపించరు, ఈయనకు మరి ఏ దృష్టి లోపం ఉండదో తెలియదు కానీ మనుషులు కుక్కలుగాను జంతువులుగాను ఆ రోజు పరిగణించినారు.
హ్మ్.
వాళ్ళు రాజధాని నుంచి తిరుమలకు పాదయాత్ర చేస్తే ఎక్కడ కూడా మహిళలకు కనీసం చాటున పోవడానికి కూడా లేకుండా రోడ్లు దిగ్బంధం చేసి అన్నం తినడానికి ఎక్కడ నిలవ నీడ లేకుండా వాళ్ళని చిత్రహింసలు పెట్టినా వాళ్ళు సాహసంతో ధైర్యం చేసి ఆ రోజు తిరుమలకు చేరుకొని దేవుణ్ణి దర్శించుకున్నారు. ఆనాడు వాళ్ళు కోరుకునేది ఒకటే, మాకు అమరావతి రాజధానిగా ఉండాలి, మా బిడ్డలు బాగుపడాలి, ఈ రాష్ట్రానికి రాజధాని ఇచ్చిన రైతులం మేము అనేసి గొప్పగా చెప్పుకొని దేవుణ్ణి వేడుకున్నారు. ఆ దేవుడు ఆ మొర ఆలకించి జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు ఇచ్చి ఆయన్ని ఇంటికి పంపితే, ప్రతిపక్ష నాయకుడిగా కూడా లేకుండా ఇంటికి పంపితే ఆ దుర్మార్గులు అందరూ కట్టగట్టుకొని అతనికి ఇంకొక దుర్మార్గుడు ఒకడు ఉన్నాడు మేడం, వాడే సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి అనే బదులు వాడికి ఏ పేరుతో పిలిచినా వాడనడం తప్పులేదు అనేసి నేను వాడనుతున్నాను. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గాని, ఆ రోజు బూతుల మాజీ మంత్రి కొడాలి నాని గాని, వంశీ గాని, వంశీ గారు శిక్ష అనుభవిస్తారు, కొడాలి నాని కూడా శిక్ష అనుభవిస్తున్నాడు. ఇప్పుడు మిగిలింది సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి జగన్ ఏది రాసిస్తే అది మాట్లాడుతూ ఆయన కూడా ఈ రోజు మన కొమ్మినేని శ్రీనివాసరావు ఏ ఎక్కడైతే బూతులు వాడినాడో అక్కడ రాజధాని రైతులను అమరావతి దేవతల రాజధాని, ఆనాడు పురాణ ప్రకారం అమరావతి దేవతల రాజధాని నుంచి చంద్రబాబు నాయుడు గారు చెప్తే వీళ్ళకు ఎందుకో అంత మంటలేసి, అంటే దేవతలన్నా కూడా వీళ్లకు భక్తి భావం లేదు, వీళ్ళు సైకోలు, ఎవరైనా బాధపడతా ఉంటే వాళ్ళు సంతోషించడం.
హ్మ్. హ్మ్.
అలాగే రైతులు అది దేవతల రాజధాని కాదు, వేసల రాజధాని.
హ్మ్.
అంటే ఆ వేసలలో వీళ్ళ తల్లి ఉండాది, చెల్లి ఉండాది, పిల్లలు ఉండారు, భార్య ఉండాది అనేసి ఈ దుర్మార్గులకు ఆలోచన కూడా లేకుండా వేసల రాజధాని ఎంత దుర్మార్గం అంటే వీళ్ళను నడి రోడ్డు మీద నిలబెట్టి బట్టలు తీసి అరగుండు కొట్టించి గాడిదల మీద ఊరేగించి ప్రతి ఆడబిడ్డ ప్రతి మహిళ నారీమణి చెప్పులతో కొట్టుకుంటూ వాళ్ళు చంపినా కూడా పాపం లేదని చెప్తున్నారు. కొమ్మినేని శ్రీనివాసు కృష్ణంరాజు ఏదైతే వేశ్యల రాజధాని అన్నారో దానికి వత్తాసు పలుకుతూ సజ్జల రామకృష్ణారెడ్డి సంకర జాతి అంటే ఈడు కూడా సంకర జాతి పశువే, అంటే ఈడు ఒక జాతికి పుట్టిన వాళ్ళు కాదు, వీళ్ళందరూ వైసీపీ వాళ్ళు మొత్తం సంకర జాతికి సంబంధించిన పశువులు. పశువులంటే ఇంకా ఈ నోరు జంతువులు అభిమానంతో ఉంటాయి, విశ్వాసంతో ఉంటాయి. అంతకన్నా దుర్మార్గులైన వైఎస్ఆర్సిపి రాక్షసులకు ఎలాంటి శిక్ష వేసినా, ఎలాగా వాళ్ళను కొట్టి చంపినా కూడా పాపం లేదనేసి వాళ్ళను మేము ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. అలాంటి ఎదవలకు తగిన బుద్ధి చెప్పాలనేసి కోరుకుంటున్నాం. ఈ రోజు కొంతమంది ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని మంచి పనులు చేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా వీళ్ళు అవమానపరిచి ఆయన ఆత్మకు శోభించలాగా చేసినారు. ఆ ఆత్మకు శోభకు కారణమైన వ్యక్తి ఈనాడు వంశీ గారు జైల్లో అనుభవిస్తున్నారు. అలాగే ఆయన్ను వాడు ఈడు అని మాట్లాడిన కొడాలి నాని ఈ రోజు క్యాన్సర్ జబ్బుతోనూ అతను సావు బతుకుల మధ్య దొంగ నాటకాలు ఆడి జైలుకు పోకుండా తప్పించుకుంటాను. అంబటి రాంబాబు గారు అయితే ఈ రోజు ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితుల్లో భయభ్రాంతులతో బతుకుతున్నారు. రెడ్ బుక్ ఆనాడు రెడ్ బుక్ రాజ్యాంగం అని ఈ ఎదవలు మాట్లాడుతున్నారు. రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఫాలో అయిన ఈ ఎదవలు రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. రెడ్ బుక్ ఎప్పుడు మా చిన్నబాబు గారు పాదయాత్ర చేసేటప్పుడు ఎవరెవరైతే దుర్మార్గంగా మాట్లాడినారో వాళ్ళని రెడ్ బుక్ లో చేర్చినామన్నారు. కానీ వీళ్ళ మాదిరి రాజారెడ్డి రాజ్యాంగాన్ని మా చిన్నబాబు గారు కాదు, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు కూడా ఏనాడు కక్ష సాధింపు రాజకీయాలు చేయలేదు, చేయరు. వాళ్ళు చేసిన తప్పులకు ప్రజలు శిక్షిస్తారు, ప్రజలే వాళ్ళ మీద కేసులు పెట్టారు, ప్రజలే వాళ్ళని జైలుకు పంపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, ఇతర తెలుగుదేశం పార్టీ లీడర్లు ఎవరు కూడా కక్ష సాధింపు రాజకీయాలు చేయడం లేదు, కక్ష రాజకీయ పరిపాలన చేయడం లేదు. ప్రజలు తగిన బుద్ధి చెప్తున్నారు. ఆ తగిన బుద్ధి చెప్పడంలో వాళ్ళు ఏ దేనికైనా ప్రజలు సిద్ధపడితే వీళ్ళందరూ కూడా బయట ప్రపంచంలో లేకుండా ఎవరైతే ఎమిచ వేశ్య రాజధాని అన్నాడో కృష్ణంరాజు గారు దమ్ము ధైర్యం ఉంటే వాడు ఒక నిజాయితీకి ఎదవ వచ్చి ప్రజల ముందరకు వచ్చి లొంగిపోవాలి, నేను తప్పు చేశాను అని ఈ రోజైనా సరే ఆమె కూడా ఒక మహిళే అంటే వీళ్ళు వేశ్య అన్నారు అంటే ఈ వేశ్యల రాజధాని పరిపాలనలో ఉన్న వాళ్ళు అందరూ వేశ్యలనే భావంతో వాళ్ళు మాట్లాడినారు. మరి భారతిరెడ్డి గారు ఆ పదాన్ని ఎందుకు ఆ పదం వాడినందుకు క్షమాపణ చెప్పలేదో, వాళ్ళు ఎందుకు వాదించలేదో, ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదో భారతిరెడ్డి గారు సమాధానం చెప్పాలి. అలాగే వీళ్ళందరినీ ప్రోత్సహించే సైకో రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఎలాగా సమర్థిస్తున్నాడో మరి ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నారు. ప్రజలు ఇప్పుడు పదకొండు సీట్లు ఇచ్చారు, ఇంకా రెండు రోజులు పోతే జైలుకు పోయేటప్పటికి రాళ్లతోనూ చెప్పులతోనూ కొట్టి చంపుతారు అనేసి హెచ్చరిస్తున్నాం మేడం.
కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ ని అందరూ ఖండిస్తున్నారు. రోజా, రజనీ, అంబటి రాంబాబు. దీన్ని ఏ విధంగా చూడాలంటే ఈ అరెస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ఈ యాంకర్ కి ఏం సంబంధం ఉంటుంది ప్యానెల్ లో డిబేట్ జరిగేటప్పుడు అనే వ్యాఖ్యలు కూడా చేయడం చేశారు. ఏంటంటారు?
మేడం, కృష్ణంరాజు గారి మాట్లాడే మాటలను కొమ్మినేని శ్రీనివాస్ గారు సమర్థించారు, సాక్షి ఛానల్ సమర్థించింది, సాక్షి పేపర్ సమర్థించింది, దాని యజమానులు కూడా సమర్థించారు కదా మేడం. మరి ఈ రోజు ఇదే విడదల రజని, ఇదే రోజా గారు ఎందుకు, వాళ్ళు కూడా వేచలే, వాళ్ళ వృత్తే వేచ వృత్తి. కానీ వాళ్ళు వేచ రాజధాని అన్నప్పుడు వాళ్ళు ఎలా సమర్థిస్తున్నారు? వాళ్ళందరూ సైకోలు. అంటే వాళ్ళ వాళ్ళ పుట్టుక వాళ్ళకే నమ్మకం లేదు, వాళ్ళ పుట్టుక మీద వాళ్ళకు అనుమానం ఉండాలి కాబట్టి వాళ్ళు వేసలని సమర్థించిన కొమ్మినేని సమర్థిస్తున్నారు, సాక్షి ఛానల్ను సమర్థిస్తున్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి సమర్థిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని సమర్థిస్తున్నారు. అంటే మన మీద మనకు నమ్మకం లేనప్పుడు, మన జన్మ మీద మనకు నమ్మకం లేనప్పుడు ఎవరైనా కూడా అలా మాట్లాడతారనేసి తెలియజేస్తున్నాం మేడం.
ఓకే సార్, ఇటువంటి ఇష్యూస్ అన్ని రేస్ చేసి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు శాంతి భద్రతలకు కుంగిపోయింది, శాంతి భద్రతల్లో లోపం కలుగుతుంది అనే ఆ ప్రచారం చేయడానికే ఇటువంటి సంఘటనలు ప్రేరేపిస్తున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. మీరేమంటారు?
మేడం, ఈ సైకో పరిపాలన అంతా కూడా శాంతి భద్రతలుగా ఉండకూడదు, ప్రజలు శాంతియుతంగా ఉండకూడదు, పరిపాలన శాంతియుతంగా జరగకూడదు, మంచి పరిపాలన జరగకూడదు. రాక్షసులు ఏం కోరుకుంటారు మేడం? ప్రజల ఆనందాన్ని కోరుకోరు. ప్రజలను చంపడము, ప్రజలను వేధించడమే ఈ రాక్షసుల ఆనందం. ఎదుటి వారిని బాధించడమే రాక్షస పరిపాలన. ఆ రాక్షస పరిపాలన సాగించిన వాళ్లకు ఈ రోజు శాంతి భద్రతలతో మంచి పరిపాలన ఇస్తా ఉంటే ఆ రాక్షసులకు, ఆ సైకోలకు మింగుడు పడడం లేదు. అందువల్లనే శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలనేసి ఒక పక్క మహిళలను రెచ్చగొట్టి మాట్లాడుతూ, మళ్ళీ దాన్ని సమర్థించి మాట్లాడుతూ ఈ గొడవలు జరిగి శాంతి భద్ర శాంతియుతంగా పరిపాలన సాగకూడదు. చంద్రబాబు నాయుడు గారు త్వరలో అన్ని ఆయన చెప్పిన వాగ్దానాలు, రైతు భరోసా కానీ, తల్లికి వందనము, ఇవన్నీ కూడా ఈ నాలుగైదు రోజుల్లో చేస్తారు. ఈ చంద్రబాబు నాయుడుకు మంచి పేరు వస్తుంది, మంచి పరిపాలన అనేసి ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా చంద్రబాబు నాయుడే కావాలి, ఇలాంటి సైకోలు వద్దు అనేసి నిర్ణయించుకుంటారనేసి శాంతి భద్రతలు సరిగా లేకుండా చేయడానికే, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా ఇలా వాగుతున్నారనేసి తెలియజేస్తున్నాం మేడం. అయినా వీళ్ళు ఎంత వాగినా ఎంత చేసినా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు పాత బస్తీలో అల్లర్లు జరగకుండా కాపాడిండేది తెలుగుదేశం పార్టీ. అంతకుముందు కాంగ్రెస్ పరిపాలన ఉన్నప్పుడు పాత నగరంలో అంటే చార్మినార్ ఏరియాలో, హైదరాబాద్ లో ప్రతి సంవత్సరం వినాయక చవితికి కానీ హిందూ ముస్లిం గొడవలు జరిగి రచ్చలు జరిగేటివి. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాత బస్తీలో కానీ ఎక్కడే కానీ కుల మతాలకు యుద్ధం జరగలేదు, కుల మతాల మధ్యలో పోరాటం జరగలేదు, ఘర్షణ లేకుండా చేసే సమర్థుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి ఎదవలు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని అల్లోల కల్లోలాలు సృష్టించాలని ప్రయత్నం చేసినా వీళ్ళను ఉక్కుపాదం మోపి వీళ్ళను అణిసివేసే శక్తి సామర్థ్యం తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే మా డిప్యూటీ సీఎం అయిన Pawan Kalyan గారికి, వీళ్ళందరూ కూడా సమర్థంగా ఇలాంటి ఎదవలను భూస్థాపితం చేస్తారని హెచ్చరిస్తున్నాం మేడం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కరెక్ట్ గా సంవత్సరం అవుతుంది సార్. మరి కూటమి పార్టీలన్నీ కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమ పథకాలతో ముందుకు తీసుకెళ్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. కానీ వైసీపీ నేతలు ఈ ఇష్యూ కాకముందు నుంచి కూడా వాళ్ళందరూ ఒక్కొక్కరుగా బయటకు వచ్చి ఎన్నికల ముందు ఈ హామీలు ఇచ్చారు, సూపర్ సిక్స్ అన్నారు, అన్నిటిలో ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేరు అంటున్నారు. మరి ఈ సంవత్సరం నుంచి మీరు సాధించినటువంటి కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఏ విధంగా ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాయి, ఏమంటారు?
మేడం, సైకో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అన్ని వ్యవస్థలు ఈ సమాజంలో ఉండే ఈ పరిపాలనా విధానంలో ఉండే ప్రతి వ్యవస్థను నాశనం చేశారు మేడం. కోట్లాది కోట్ల అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అప్పులు అన్నింటినీ కూడా తీరుస్తూ వాటికి కావాల్సిన వడ్డీలు ఇవన్నీ కూడా కడుతూ పరిపాలన సవ్యంగా జరుపుతూ మాట ఇచ్చిన ప్రకారము ఏ రోజు నుంచి అయితే మేము పెన్షన్ ఇస్తాము, సామాజిక పెన్షన్లు ఇస్తామనేసి మూడు నెలలు అదనంగా పెన్షన్ వేసి నాలుగు వేల రూపాయలు ఇస్తామన్న పెన్షన్తో కలిపి మొట్టమొదటిసారిగా ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి పేదలు, మహిళలు, పేదలు, వితంతువులు, వృద్ధులు, వికలాంగుల కళ్ళల్లో ఆనందము రేపింది చంద్రబాబు నాయుడు గారు. ఫస్ట్ మాట ఇచ్చిన ఆయన పరిపాలనకు వచ్చిన వెంటనే ఆయన చేసిన వాగ్దానాల్లో పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేశారు మేడం. ఆ తరువాత కూడా మేము ఎవరైతే ఈ రేషన్ షాపులు కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది వేల ఆరు వందల ఇరవై వ్యాన్లు ఇచ్చి పరి సివిల్ సప్లైస్ మేము ఇంటికాడికే తీసుకుపోతామన్నారు. ఆ వ్యవస్థను రద్దు చేసి వాళ్ళు బియ్యం దోపిడీ చేస్తారనేసి పబ్లిక్ గా కేసులు పెట్టి పట్టుకున్న తర్వాత ఆ వ్యవస్థను కూడా రద్దు చేశాం మేడం. ఈ రోజు రేపు రెండు మూడు రోజుల్లో మేము తల్లికి వందనం పదహైదు వేలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడానికి మా చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల క్రితం కూడా చెప్పారు. రెండు రోజుల తర్వాత తల్లుల అకౌంట్లకి పదహైదు వేల రూపాయలు ఎంతమంది అయితే ఇంటర్మీడియట్ ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం కూడా వేసేదానికి సిద్ధంగా ఉండారు. అమౌంట్ కూడా సిద్ధంగా ఉండాలి. అలాగే రైతులకి ఇచ్చిన దాని మాట ఇచ్చిన ప్రకారం రైతు భరోసా కూడా ఇరవై వేలు రైతులకి అందరికి కూడా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ నెలలోనే డేట్ ఫిక్స్ చేశారు.
హ్మ్.
మహిళలకు బస్సులు ఉచితమన్నారు. ఆగస్టు పదహైదో తేదీ మనకు స్వాతంత్రం వచ్చిన రోజు కాబట్టి ఆ రోజు నుంచి రాష్ట్రంలో మహిళలకు అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడానికి మా నాయకుడు చెప్పాడు, చేస్తాడు కూడా మేడం. మేము వాగ్దానం చేసినటి ప్రతి ఒక్కటి కూడా అన్ని ఒక్కొక్కటిగా ఈ సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం, చేసి చూపిస్తా. మీ మాదిరి మాటలు చెప్పడం, మద్యపాన నిషేధం అన్నారు, మద్యపాన నిషేధం కాదు కదా, ఏర్లు పారించారు. మధ్యాంధ్రప్రదేశ్, అప్పుల ఆంధ్రప్రదేశ్, అన్ని ఆ మహిళల మీద హత్యలు, అత్యాచారాలు, ఎన్నో దుర్మార్గమైన కక్ష పరిపాలనకు చరం గీతం పాడి ఈ రోజు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు శాంతియుతంగా ప్రశాంతంగా నిద్రపోతున్నారు మేడం.
సార్, మీరన్నట్టుగా ఆ రాష్ట్ర అప్పుల గురించి వైసీపీ మాట్లాడుతూ అసలు మేము చేసిన సగం, ఒక సంవత్సర కాలంలోనే సగం అప్పులు చేసింది. ప- సంక్షేమ పథకాలు ఏమి ఇవ్వలేదు, అభివృద్ధి చూస్తే అభివృద్ధి రావట్లేదు, పెట్టుబడులు రావట్లేదు అంటూ విమర్శిస్తున్నారు. మీరేమంటారు?
మేడం, వాళ్ళు ప్రతి ఇంటికి ప్రతి ఊరికి రోడ్లు నాశనం చేసి గుంతలు పడి బస్సులు, లారీలు, ట్రాక్టర్లు అన్ని కూడా ఎక్కడ ఎక్కడ గుంతల్లో పడి కొట్టుమిట్టాడుతా ఉంటే ప్రజలు చంద్రబాబు నాయుడు గారు వస్తానే గుంతలు లేని రోడ్లు తయారు చేసింది చంద్రబాబు నాయుడు గారు మేడం. ఇది వాళ్ళ కళ్ళకు కనిపిస్తాందో కనిపించలేదో వాళ్ళ కబోదులో మరి ఏమో అర్థం కావడం లేదు.
ఉమ్,
అలాగే మేము చెప్పిన వాగ్దానాలు ఏమి చేయలేదో మీరు నిలబెట్టి అడగండి మమ్మల్ని. మేము రాజధాని పనులు వచ్చిన వెంటనే మేము రాజధాని కట్టడాలు మేము మొదలు పెడతాం, రాజధాని రెండేళ్లలో పూర్తి చేస్తామనేసి ప్రధానమంత్రి గారిని పిల్లంపి రాజధాని పనులు ప్రారంభించామా లేదా, ఆ ఎదవలో కనిపిస్తుందా లేదా, వాళ్లకు చెవులున్నాయా లేదా అనేసి మేము వాళ్ళని అడుగుతున్నాం మేడం. అలాగే పోలవరం మీరు ఇదో రెండు వేల ఒకటిలో కడతాం, రెండులో పూర్తి చేస్తాం, మూడులో పూర్తి చేస్తామనేసి ముండ మోసి ఆ పోలవరాన్ని లేకుండా చేయాలి, రాజధాని లేకుండా చేయాలంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కేంద్రాన్ని అడిగి నిధులు తెచ్చి పోలవరం పనులు జరుగుతున్నాయి, రాజధాని పనులు పనులు జరుగుతున్నాయి.
ఉమ్.
ఇంకా ఏమి చేయాలి? ఈ ఎదవలకి ఏం చేయాలి మేడం? ఈ ఎదవలు దోచుకునే దానికి బ్రాందీ షాపులు అన్ని వాళ్ళకే ఇవ్వాలా? వాళ్ళు తయారు చేసిన నకిలీ మద్యం, నాసిరకమైన మద్యములు ప్రజలకిచ్చి ప్రజల ప్రాణాలను లేకుండా చేయాలన్నా ఏమి చేయాలని మేడం? ఈ రాజధాని కడతామంటే రాజధాని మహిళలు వాళ్ళు ముప్పై వేల ముప్పై మూడు వేల ఎకరాలు భూమినిచ్చిన మహిళలను పట్టుకొని వేశ్యలనేసి రెచ్చగొడతా మాట్లాడతారు. మీరు ఒక మనుషులేనా అసలు, మీది మనుషుల పుట్టుక అనేసి మేము అడుగుతున్నాం మేడం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది సార్. మరి వైసీపీ ఎప్పటికప్పుడు కూటమిలో ఆ, Janasena కి టీడీపీకి ఎప్పుడు చిచ్చు పెట్టాలనే ఆలోచనలో ఉంది. ఇంకా ఈ కుట్రలు కూడా చేయబోతుంది అనే వార్తలు వస్తున్నాయి. మీరు ఎంత సఖ్యంగా ఉన్నారు? ఇదే సఖ్యతతో ముందుకెళ్లాలనుకుంటున్నారా?
వాళ్ళ పార్టీ పుట్టిండేదే కక్షలు, కార్పణాలు, మోసము, దగ, కుట్ర, దోపిడీ పునాదుల మీద పుట్టిన party Y S R Congress party madam. ఆ పార్టీ వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని చేసినా కూడా లాస్ట్ లో వాళ్ళు చిరంజీవి గారిని కూడా పిలిచి Pawan Kalyan ను తెలుగుదేశం పార్టీతో అలయన్స్ పెట్టుకోవద్దు, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయొద్దు అని చెప్పేసి చిరంజీవి గారిని ఇంటికి మూడు సార్లు పిలిచి ఈ తెలుగు కూటమి ప్రభుత్వం కలవకూడదు, ఈ కూటమి జరగకూడదు అనేసి Pawan Kalyan గారిని ఎడదీయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినారు మేడం ఈ సైకోగాళ్ళు. కానీ Pawan Kalyan చెప్పిన మాట మీద నిలబడి నీ అసమ్మతి ఓటును చీల వ్యతిరేక ఓటును చీలనివ్వను, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంను కానివ్వను అనేసి ప్రతిజ్ఞ చేసిన దానికే ఆయన చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు నీకు అండగా మేముంటామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధైర్యం చెప్పి ముందుకు నడిపించి Pawan Kalyan గారు మాట నిలబెట్టుకున్నారు. ఇలాంటి కుట్రలు కుతంత్రాలు ఎన్ని చేసినా కూడా చంద్ర చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఎక్కడా విడిపోదు మేడం. ఇంకా పది సంవత్సరాలు కాదు కదా, ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు మాదే తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఉమ్మడిగా ఖచ్చితంగా మేము కలిసి పనిచేస్తాం. ఎన్ని ఎలక్షన్లు వచ్చినా విడిపోయే ప్రసక్తే లేదు. సైకో ఎన్ని కుట్రలు చేసినా సైకో భూస్థాపితమవుతుంది. సైకో పార్టీ పార్టీ ఉండదు మేడం. వాళ్ళు ఒక్కొక్కరు జైలుకు పోతారు, జగన్మోహన్ రెడ్డి జైలుకు పోతాడు. లాస్ట్ కు జగన్మోహన్ రెడ్డికి తోడుగా వాళ్ళ సతీమణి కూడా జైలుకు పోయే టైం దగ్గరికి వచ్చింది మేడం. ఈ రోజాలు, కూజాలు, విడుదలు వీళ్ళందరూ కూడా జైలుకు పోతారు. అందరి మీద నేరాపణలు ఉన్నాయి, నేరాపణలు రుజువైతాయి, అందరూ జైలుకు పోతారు. వైఎస్ఆర్ పార్టీ ఉండదు మేడం. వాళ్ళు కుట్రలు చేసే అవకాశం కూడా లేకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు జైల్లో ఉంటారనేసి తెలియజేస్తున్నాం madam.
Okay sir, thank you sir.
Thank you madam.